హాయ్ ఫ్రెండ్స్, ఏంటంటే ఈరోజు హైదరాబాద్ నుంచి ఒకసారి అయితే వచ్చారు ల్యాండ్స్కేపింగ్ ప్లాన్స్ చేయించుకుంటాకి ఫామ్ హౌస్లోకి. మనకి fruit ప్లాంట్స్ ఇరవై ఒకటి సైజులు అన్నీ కావాలన్నారు, దగ్గరుండి సెలెక్ట్ చేసుకున్నారు. ఇది వచ్చి వాటర్ యాపిల్ అండి. వాటర్ యాపిల్తో పాటు కమలా వేసుకున్నారు, మల్బరీ టూ ప్లాంట్స్ వేసుకున్నారు. అలాగే సపోటా, కలాపతి సపోటా, నేరేడు, అల్ల నేరేడు అండి ఇది. పెద్ద కాయలు వస్తాయి ఇవి. గ్రాఫ్టింగ్ ప్లాంట్స్ అన్నీ గ్రాఫ్టింగ్ ప్లాంట్స్. ఇది వచ్చి స్వీట్ చింత, దీంతోపాటు జామ వేసుకున్నారండి. ఇది అలహాబాద్ సఫేదా జామ అండి. ఇది ఇది కూడా మూడు సంవత్సరాల ఏజ్ ప్లాంటే, గ్రాఫ్టింగ్ ప్లాంట్. నెక్స్ట్ వచ్చి సీతాఫలం అండి. సీతాఫలం వచ్చి పది మొక్కలు వేసుకున్నారు. వీటితో పాటు పెద్ద అంజూరా, ఇది మొదల్లో కాస్తాయండి. ఇవి కూడా ఎక్కువ వెళ్తున్నాయి ఈ మధ్య, అందరూ ఇవే అడుగుతున్నారు పెద్ద అంజూరా. ఇవి కూడా గ్రాఫ్టింగ్ ప్లాంట్స్ అండి. ఆల్మోస్ట్ అన్ని ప్లాంట్స్ గ్రాఫ్టింగ్ ప్లాంట్సే ఉంటాయి. ఇది వచ్చి తాయి మల్బరీ అండి. ఇది పెద్ద ఫ్రూట్స్ ఉంటాయి ఇవి. ఈ ప్లాంట్స్ ఆర్డర్స్ అన్నీ మన సబ్స్క్రైబర్స్ మన వీడియోస్ చూసి మా ఇంతవరకు వచ్చి తీ దగ్గరుండి అన్ని ప్లాంట్స్ చేసుకుంటున్నారండి. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.